హాయ్ అండి, ఇది నిన్నటి వీడియో అండి. నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అనుకోలేదనమాట. నేను పూజ చేస్తూ కొన్ని షార్ట్ వీడియోస్ కింద పెట్టుకోవడానికి ఉంటాయని కొన్ని కొన్ని మాత్రమే నిలువుగా తీసుకున్నాను అనమాట. ఫోన్ నిలువుగా పెట్టి షార్ట్స్ పెట్టుకోవాలి అంటే నిలువుగా పెట్టుకుని తీస్తానమాట. అలా తీసినాయి అనమాట. అయితే నేను మీ అందరితో మీతో మాట్లాడాలి అనిపిస్తుంది నాకు. ఆ వీడియోల్ని నేను అన్నీ కూడా క్లబ్ చేసి ఒక వీడియోలాగా చేసుకున్నానండి. అయితే ఇది మీకు స్క్రీన్ మీద ఎలా కనిపిస్తుంటుందంటే ముందు ఇలా చిన్నగా కనిపిస్తూ ఉంటుందండి. దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దండి. ఈ వీడియో వరకు మాత్రమే ఇలా ఉంటుంది. మిగిలిన వీడియోస్ చక్కగా అడ్డంగానే తీస్తాను. హాయ్ అండి, ఇది నిన్నటి వీడియో అండి. నిన్న అంగారక సంకటహర చతుర్దశి అండి. మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి అంగారక సంకటహర చతుర్దశి అని అంటాము. మామూలుగా పౌర్ణమి తర్వాత ఎప్పుడు మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ సంకటహర చతుర్దశి వస్తుందండి. అదే మంగళవారంతో కలిసి వస్తే అంగారక సంకటహర చతుర్దశి అంటామండి. చాలా పవర్ఫుల్ అండి మంగళవారంతో కలిసి వస్తే. నేను మన ఛానల్లో ఆల్రెడీ సంకటహర చతుర్దశి పూజ వీడియోస్ రెండు అప్లోడ్ చేశానండి. ఆ రెండిట్లో నేను చెప్పింది ఏంటంటే, నేను ఒక ఫస్ట్ టైము నేను ముడుపు కట్టుకున్నాను, నాకు మంచిగా రిజల్ట్ కనిపించిందండి. రెండోసారి కూడా ముడుపు కట్టుకున్నాను, అది కూడా నా కోరిక తీరింది అని చెప్పేసి అన్నాను కదండి. అవునండి, నిజంగానే రెండుసార్లు కూడా నాకు మంచి రిజల్ట్ కనిపించింది. నా మనసులో ఉన్నటువంటి కోరికను ముడుపు రూపంలో స్వామివారి దగ్గర పెట్టుకుని నేను పూజ చేసుకున్నాను. అలాగే ప్రతి నెలలో వచ్చేటటువంటి సంకటహర చతుర్దశికి కూడా ఆ ముడుపును తీసి నేను పూజ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. స్వామి దయ వల్ల ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు నాపై ఉండబట్టి నేను రెండు కోరికలు, నేను కోరుకున్న రెండు కోరికలు కూడా చక్కగా నెరవేరాయండి. ఇంకా మూడవ ముడుపు కూడా నిన్నటి రోజున, అంటే అంగారక సంకటహర చతుర్దశి నిన్న మంగళవారం వచ్చింది కాబట్టి ఇంకా విశేషంగా ఉంది అని చెప్పేసి కట్టుకుందామని నిర్ణయించుకున్నానండి. చక్కగా ఉదయాన్నే లేచాను. మా ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. మా ఊర్లో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళాను, ప్రదక్షిణాలు చేసుకున్నాను, దీపారాధన చేసుకున్నాను, గణపయ్య దర్శనము, అలాగే స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్నాను. సరే, వచ్చిన తర్వాత ఇంకా హెల్త్ కూడా కొంచెం బాగానే ఉంది అని చెప్పేసి ఉపవాసం ఉందాము అనిపించిందండి. ఉపవాసం కూడా ఉన్నాను. ఇంకా సాయంత్రం అనమాట, త్వర త్వరగా నా పనులన్నీ ముగించేసుకున్నాను. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత ఇలా మా ఇంట్లో గణపయ్యని పెట్టుకుని మళ్ళీ ఇంకొకసారి ముడుపు కట్టుకున్నానండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మనకున్నటువంటి మనకున్నటువంటి కోరికను, బలమైనటువంటి కోరికను స్వామివారి ముందు అలా పెట్టుకుని ముడుపు రూపంలో స్వామివారికి మనకిష్టం వచ్చినట్లుగా అలంకారం చేసుకుని, అసలు ఇంకా స్తోత్రాలు కానివ్వండి, పాటలు కానివ్వండి, అసలు ఎంతలా పాడుకున్నాను అంటే కూర్చుని నేను పూజలో కూర్చున్నాను అంటే చెప్తున్నానండి, నన్ను ఎవ్వరూ కూడా మా ఇంట్లో డిస్టర్బ్ చేయరు. అంటే వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా నేను సమకూర్చిన తరువాతే నేను పూజ చేసుకుంటానన్నమాట. అయితే నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. ఇంకా నా ఇష్టం వచ్చినంతసేపు స్వామివారి పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. అయితే మనకున్నటువంటి బాధలు మనుషులతో, మన చుట్టుపక్కల వాళ్ళతో ఎవరితో చెప్పినా కూడా ఎవ్వరూ తీర్చేటటువంటి సమస్యలు కాదండి. మనం భగవంతుడితోనే చెప్పుకోవాలి. మనకున్న టైంలో చక్కగా ప్రశాంతంగా కూర్చుని స్వామికి దీపారాధన చేసుకొని మనకున్నటువంటి బాధను కానివ్వండి, సంతోషాన్ని కానివ్వండి, భగవంతుడి దగ్గర కూర్చుని మనం స్వామికి ఎలా చెప్పుకోవాలి అంటే, మనం ఒక ఫ్రెండ్తో చెప్పుకున్నట్లుగా, మన తల్లిదండ్రులతో మనం ఎలా చెప్పుకుంటామండి, మనకి ఏదైనా కష్టం వస్తే మన అమ్మా నాన్నలతో ఎలా చెప్పుకుంటాము, మనకు బాగా దగ్గరగా ఉన్న ఫ్రెండ్తో ఎలా చెప్పుకుంటామండి, అలాగే సేమ్ భగవంతుడు మన మన మొరను ఆలకిస్తున్నారు అని చెప్పేసి కూర్చుని మనం చెప్పుకోవాలండి. నేనైతే చెప్పుకునేటప్పుడు, స్వామికి చెప్పుకునేటప్పుడు నాకు ఆనందం వచ్చినా చెప్పేసుకుంటాను స్వామివారి దగ్గరికి వెళ్ళిపోయి. అంటే నా పూజా మందిరం దగ్గరికి వచ్చేసి నిత్యము నేను దీపారాధన చేస్తూ ఉంటాను కాబట్టి నాకు బాగా సంతోషం అనిపించింది అనుకోండి, ఇంకా కూర్చుంటాను, బాసబట్టలు వేసుకుని కూర్చుంటాను. స్వామి ఇలా ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పుకుంటాను. అలాగే ఏదైనా బాధ కలిగించేటటువంటి విషయం వచ్చినా కూడా మళ్ళీ కూర్చుంటాను, మళ్ళీ చెప్పుకుంటాను స్వామికి. ఏంటంటే భక్తితో కూడినటువంటి ప్రేమ అండి స్వామి అంటే. అది ఎవరైనా కానివ్వండి, గణపతి కానివ్వండి, శివపార్వతులు కానివ్వండి, లక్ష్మీనారాయణలు కానివ్వండి, బాబావారు కానివ్వండి, ఇంకా ఏ దేవుడైనా ఏ భగవంతుడైనా కూడానండి, మనకు ఇష్టం వచ్చినటువంటి భగవంతుడికి మనము ఇలా మన కోరికలు, మన బాధని, మన కష్టాన్ని అన్నీ మనం స్వామివారి ముందు అలా పెట్టుకోవాలండి. అసలు ఒక్కొక్కసారి నాకైతే ఆనందంతోనూ కన్నీళ్ళు వస్తాయి, బాధతో ఉన్నప్పుడు కన్నీళ్ళు వస్తాయి అన్నమాట. అంటే భగవంతుడికి నాకున్నటువంటి బంధం ఎలా ఉంటుందంటే ప్రేమతో కూడినటువంటి బంధం అన్నమాట. ఏదో యాంత్రికంగా పూజ చేస్తున్నాము అని కాకుండా భక్తి శ్రద్ధలతో పూజ చేసినప్పుడు భగవంతుడు ఉన్నాడు అని మనం నమ్మినప్పుడు ఆటోమేటిక్గా మనకి కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తాయండి. ఆనందమైనా సరే, బాధ అయినా సరే, ఇంకేదైనా కానివ్వండి. అంటే నా భక్తి అది అలా ఉంటుంది. మిమ్మల్ని అందరినీ ఇలా ఉండమని నేను చెప్పట్లేదు, కానీ నా వరకు నేను ఇలా ఉంటానండి భగవంతుడితో. అయితే మూడో కోరిక కూడా కోరుకుని స్వామివారి ముందు పెట్టుకుని ఇలా పూజ చేసుకున్నానండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.